టీవీ చూస్తే పిల్లలు పుట్టరట, ఎందుకో తెలిస్తే షాక్ అవుతారు. రోజు రోజుకి టీవీ అనేది మన జీవితం పైన చాలా ప్రభావం చూపుతుంది. ఏ కొంత ఖాళీ సమయం దొరికినా అందరూ టీవీలకి అతుక్కుపోతుంటారు. కొందరి ఇళ్లలో ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు టీవీ అనేది నడుస్తూనే ఉంటుంది. News, cinema, serials, live programs, sports ఇలా చాలా రకాలుగా ప్రతిదీ చూడడానికి ఇష్టపడుతుంటారు. ఇక మన ఆడవాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు, టీవీ ఉంటే చాలు మాకు ఇంకేం వద్దు అంటూ టీవీలో కళ్ళు పెట్టి అలా అని సీరియల్స్ చూస్తూ ఉంటారు. ఇంతగా ప్రభావం చూపిస్తున్న టీవీ పైన తాజాగా ఒక విషయం బయటకు వచ్చి అందరినీ షాక్కి గురి చేస్తుంది. టీవీకి దీనికి ఏంటి సంబంధం అంటూ అందరూ విడ్డూరానికి లోనయ్యారు. అసలు అలా ఎలా కోల్పోతామంటూ చాలా రకాల ప్రశ్నలే అందరి మొదలుకు వచ్చాయి. అసలు విషయంలోకి వెళితే కొత్తగా పెళ్ళైన జంటలు ఎక్కువ సమయం టీవీ చూస్తూ కూర్చుంటే వాళ్ళకి రోజు రోజుకి పిల్లలు పుట్టే అవకాశం తగ్గిపోతుందట. ఈ విషయాన్ని తాజాగా డెన్మార్క్లోని కోపెన్ హాగెన్ యూనివర్సిటీ పరిశోధకులు బయటపెట్టారు. పురుషులు రోజుకు 5 గంటల సమయం కంటే ఎక్కువసేపు టీవీ చూడడం వల్ల వారిలో శుక్రకణాలపైన ప్రభావం చూపిస్తాయంట. అంటే శుక్రకణాల సంఖ్య అనేది తగ్గిపోతుందని చెబుతున్నారు. ఇలా శుక్రకణాల సంఖ్య అనేది తగ్గిపోతే పిల్లలు పుట్టే అవకాశం తగ్గిపోయే ప్రమాదం ఉందని వారి పరిశోధనలో తేలిందట. వీరు 1200 యువకుల పైన పరిశోధన చేసి ఈ విషయాన్ని బయటపెట్టారు. టీవీ ఎక్కువగా చూడని వారిలో శుక్రకణాల సంఖ్య మిల్లీమీటర్కు 5.2 కోట్లుండగా టీవీ ఎక్కువగా చూసేవారిలో సగటున 3.7 కోట్ల శుక్రకణాలే ఉన్నాయని పరిశోధకులు పరిశోధనలో వెల్లడించారు. వీర్యం ఉత్పత్తి అవడానికి ఉపయోగపడే పురుష హార్మోన్ టెస్టోస్టెరాన్ తగ్గిపోయిందని వీరి పరీక్షల్లో తేలిపోయింది. అందుకే యువకులకు చెప్పేది ఏంటంటే ఎక్కువగా టీవీ చూసి మీ భవిష్యత్తు పాడు చేసుకోకండి. ఇకపైన టీవీని దూరం చేసి మీ సంసార జీవితానికి దగ్గరవ్వండి.